హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే haleem సెంటర్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆ రోజు నైట్ మా వారు సడన్గా haleem సెంటర్కి తీసుకెళ్లారు. అదే పిస్తా హౌస్. అక్కడ మటన్ haleem చాలా బాగుంటుందండి. నేను ఇదివరకు కూడా త్రీ ఫోర్ టైమ్స్ తిన్నాను, చాలా చాలా బాగుంటుంది. విజయవాడ దగ్గర ఇది ఏంటంటే ట్రెండ్ షాపింగ్ మాల్ ఉంటుంది, ఆ పక్కనే ఉంటుందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. రంజాన్ సీజన్ అయిపోయేలాగా ఒక్కసారైనా తినాల్సిందే మేమైతే. వాటితో పాటు కొన్ని కబాబ్స్ కూడా పెట్టారు, వాటి ప్రైజెస్ కూడా డిస్ప్లే చేశారు. ఇవి కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ డే నాకు మార్నింగ్ చాలా పని అయిపోయింది. ఎందుకంటే ఇంట్లో రెగ్యులర్ పనులతో పాటు ఆ రోజు ఊరెళ్ళాలి. మర్చిపోయినవన్నీ సర్దుకుంటూ మనం కొన్ని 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 వేస్తూనే ఉంటాం కదా మన ప్యాకింగ్ బ్యాగ్లో. ఇంకా టైం చూస్తే నైన్ అయిపోతుంది. టిఫిన్కి ఉప్మా అయితే ఫాస్ట్గా అయిపోతుందని సేమియా ఉప్మా ట్రై చేశాను. ఆ తర్వాత నేను మధ్యాహ్నంలో లంచ్ కూడా నేనే చేసేసాను. ఎందుకంటే మాకు వందేభారత్ ట్రైన్ అండి, అది నైట్ సెవెన్ ఓ క్లాక్కి రెడీ అవుతుంది విజయవాడలో. అది సికింద్రాబాద్ నుంచి వస్తుంది. ఇప్పుడు మేము సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళే వాళ్ళకి మధ్యాహ్నం ఫుడ్ అంతా మేమే ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఎందుకంటే నైట్కి కదా ట్రైను. ఈరోజు రెగ్యులర్గా ఉండే పనులు అన్నీ ఉంటాయి. బట్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయేటప్పటికి చూసారు కదండి, మేము పరుగు పరుగున వెళ్తున్నాం. సిక్స్ అవుతుంది అనుకుంటా ఆ టైము. ఆ రోజు మేము ఏంటంటే ఆటో రావడం లేట్ అయిపోవడం వల్ల చాలా లేట్గా వెళ్ళాం. సరిగ్గా మేము ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళేటప్పటికి వందేభారత్ డిపార్చర్ అని అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. బట్ ఆ వందేభారత్ ఏంటనేది వాళ్ళు చెప్పలేదన్నమాట. తికమక అయిపోయాం. యాక్చువల్లీ మా వందేభారత్ సెవెన్ ఓ క్లాక్కి రావాలి, సెవెన్ ఫైవ్కి అట్లాగా డిపార్చర్ అవ్వాలి. అది ఏంటంటే సికింద్రాబాద్ వెళ్ళే వందేభారత్, అది సెవెన్ ఓ క్లాక్కి డిపార్చర్ అయిపోతుంది. అదేంటంటే మేము కలర్ చేంజ్ అయిపోయింది కాబట్టి మేము ఆ ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుని ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో ఉంది. ఓహో, అప్పుడు మాకు తెలిసిందన్నమాట సెకండ్ వందేభారత్ కూడా స్టార్ట్ చేశాడని. అప్పుడు ఏంటంటే మేము ఎక్కకుండా అడిగాం అనమాట, ఇది వందేభారత్ ఎటు వెళ్తుంది అంటే సికింద్రాబాద్. అనౌన్స్ చేసేటప్పుడు కూడా వందేభారత్ అని చెప్తున్నాడు కానీ సికింద్రాబాద్ అని చెప్పట్లేదు. అప్పుడు మేము కన్ఫ్యూజ్ అయిపోయాం అనమాట. అది చూసారండి ఎలా ఉందో వందేభారత్ ఆరెంజ్ కలర్ చాలా బాగుంది కదా. ఇది పిక్ అనమాట. ఇది ఏంటంటే మేము ఇంకా వందేభారత్ మాది స్లోగా పిల్లిలా వచ్చింది. రాగానే ఇంకా ఎక్కేసాము. అందరూ సర్దేసుకుంటున్నారు అనమాట వాళ్ళ లగేజెస్ అవన్నీ. నేను వందేభారత్ ట్రైన్లో అందరికీ ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కుతున్నారు కాబట్టి ప్రత్యేకంగా నేను ఏం తీయలేదండి. ప్రత్యేకంగా తీయడానికి నాకు కుదరలేదు కూడా పిల్లలతో. మా వాడైతే Vande Bharat train speed one thirty అయినా కూడా చక్కగా ఇటు అటు పరిగెట్టుకుంటున్నాడు. నేను లెగిస్తే మాత్రం ఇటు అటు పడిపోతానేమో అనిపించింది. ఇదిగోండి డిస్ప్లే కూడా ఉంది, ఇందులో డిస్ప్లే చూపిస్తుంది అనమాట. మనకి ఫుడ్ కావాలన్నా కూడా మనం పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు ఫుడ్ అంత నచ్చదండి వందేభారత్ ట్రైన్లో. నేను ఫుడ్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను.
ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తారన్నమాట, ఫుడ్ కావాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వేసి తీసుకోండి అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తారు. మనం బుక్ చేసుకోవచ్చు. అట్ the same time మనం అప్పటికప్పుడు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మా వాడు ఇంకా వందే భారత్ ట్రైన్ని ఇల్లులాగా ఎక్కి తొక్కేశాడండి పూర్తిగా. ఇది నేను ముందు కూడా ఎక్కాను, ఫోర్త్ టైం ఎక్కడం అనమాట. కాబట్టి నాకైతే నా నార్మల్గానే అనిపించింది, ఎక్కేసాం కదా చాలాసార్లు అన్నట్టు అనిపించింది. మా వాడికి ఏంటంటే ఇది హౌస్లో ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా ఇంకా వాడు చేసే అల్లరితో అందరూ వాడి వైపే చూసేవాళ్ళు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.